ఊరే అది, అది ఊరే, అది డాంబర్ రోడ్ మళ్ళీ పక్కనది. ఎంత ఈ నుంచి గీడికే మనకు డాంబర్ రోడ్డు లేనిది. ఇది సైటు ఇరవై ఐదు గుంటలు. ఇది మనకు ఇది village to village road, already డాంబర్ రోడ్ sanction అయింది. ఇక్కడ వంద ఫీట్ల రోడ్డు ముందు, ఇక్కడనే వంద ఫీట్ల రోడ్డు. మనకు వచ్చేసి ఇది ఇరవై ఐదు గుంటలండి, హాఫ్ ఏకర్. ఇక విలేజ్ ఇదే. ఇగో ఈ తోట ఉంది, మామిడి తోట అవతలది విలేజ్ ఇండ్లే. మనకు డాంబర్ రోడ్డు మనసులో కనబడుతుంది, అది అక్కడ వరకు డాంబర్ రోడే, అది డాంబర్ రోడే, మనిషి నడిచేది డాంబర్ రోడే అది. ఈ నుంచి ఇదంతా మళ్ళీ డాంబర్ రోడ్డు సాంక్షన్ అయింది ఆల్రెడీ. అక్కడ వరకు అయితే డాంబర్ రోడ్ అయిపోయింది. ఇగో ఇది సైట్ ఇరవై ఐదు గుంటలు, నెక్స్ట్ స్ట్రేట్ మళ్ళీ ఆ నుంచి అంటే పొడుగు వస్తుంది ఇది సైటు, విలేజ్కి దగ్గర ఉందండి. ఇగో ఈ తోట వెనకాల ఇండ్లే, ఊరే అన్నట్టు. Twenty five guntas. మనకి ఇది జనగామ జిల్లా వస్తుంది, జనగామ మండలం వస్తుందండి, జనగామ రిజిస్ట్రేషన్ వస్తుంది. విలేజ్ పక్కనే. ఈ చెట్లు ఇవి తీసేసుకోవాలంతే. ఓ మొత్తం టైటిల్ పరంగా క్లియర్ కూడా. సాప్ ల్యాండే, అంటే బీడు ఉంది అంతే, అంటే ఏం చేయట్లేదు. ఈ చె మొక్క ఈ చెట్లు తీసేస్తే సరిపోతుంది. ఈ వెనకాల చూడండి మొత్తం మళ్ళీ ఓపెన్ ల్యాండ్ ఇదంతా రెడ్ సాయిల్ అండి. ఈ సైడ్ పొడుగు వస్తుంది బిట్టిట్ని, ఆ వెనకాల అక్కడ చెట్ల వరకు దాకా వస్తుంది. మనకు వంద ఫీట్ల రోడ్ నుంచి ఒక కిలోమీటర్ నరేమో వస్తుంది. ఇది తో ఈ తోట వెనకాల ఇండ్లే ఊరే. ఈ డాంబర్ రోడ్ గిన్నె ఒక యాభై మీటర్లు అరవై డెబ్బై మీటర్లు ఉంటుంది అంతే డాంబర్ రోడ్. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. విలేజ్కి జస్ట్ ఒక వంద మీటర్ల దూరంలో ఉంది. మనకు మండల్ మండలం జనగాం, జిల్లా జనగాం, రిజిస్ట్రేషన్ జనగాము. మనకు జనగాం నుండి ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. టైటిల్ పరంగా కూడా క్లియర్. ఈ తోట అవతల అక్కడ అవి ఇండ్లే ఊరే, ఆ తెల్ల తెల్ల కనబడుతుంది అది ఊరే, అది అది ఊరే. అది డాంబర్ రోడ్ మళ్ళీ పక్కనది. ఎంత ఈ నుంచి గీడికే మనకు డాంబర్ రోడ్ లేనిది. ఇది సైటు ఇరవై ఐదు గుంటలు. ఇది అన్నీ అంటే డాక్యుమెంట్ కూడా క్లియర్ అండి, రైతు బంధు కూడా క్లియర్. మనకు గవర్నమెంట్ సంబంధించిన లీగల్గా ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉందండి.
గవర్నమెంట్ స్కీమ్ స్కీమ్స్ అన్నీ ఎలిజిబుల్ అన్నట్టు ఈ ల్యాండ్కి.